కర్నూలు నగరంలోని షరీఫ్ నగర్ లో ఎరుకల కుమార్ చిన్న కొడుకు బబ్లు బర్త్డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భారీ కేకు ఏర్పాటు చేసి కుటుంబ సభ్యులతో మరియు బంధు మిత్రులతో, స్నేహితులతో అందరి సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బబ్లు మాట్లాడుతూ, నా బర్త్డే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులతో జరగడం నాకు ఎంతో సంతోషంగా ఉందని, అందులోనూ మా షరీఫ్ నగర్లో అందరూ ఈ వేడుకలు చేసుకోవడం ఆనందంగా ఉందని ఈ సందర్భంగా బబ్లు తెలిపారు. కేక్ కటింగ్ అనంతరం మా బంధుమిత్రులు, స్నేహితులు అంతా కలిసి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేసి వంద మందితో బ్లడ్ డొనేషన్ ఇప్పించారని తెలిపారు. ఇలా అన్నదానం కన్నా రక్తదానమే ఎంతో మంచిదని, పది మందికి ఉపయోగపడే బ్లడ్ డొనేట్ చేయడం ఎంతో మంచిదని, అది నా బర్త్డే సందర్భంగా చేయడం ఇంకా నాకు సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎరుకల కుమార్, ఎరుకల వంశీ, బిర్లగడ్డ అనిల్, నజీర్, సాయి, మున్ని, విక్రమ్, క్రాంతి, జీవన్ తదితరులు పాల్గొన్నారు.
జన్ నా బర్త్డే సందర్భంగా ఈరోజు నా బంధుమిత్రులు మరియు నా స్నేహితులు అందరూ కలిసి నాకు ఈరోజు ఘనంగా కేక్ కట్ చేయించడం జరిగింది. కేక్ కట్ చేసిన అనంతరం బ్లడ్ క్యాంప్ పెట్టినారు. బ్లడ్ క్యాంప్ పెట్టడం వల్ల బ్లడ్ క్యాంప్ పెట్టినారు. దాదాపు వంద మంది దాకా బ్లడ్ ఇవ్వడం జరిగింది ఈరోజు. ఈ బ్లడ్ క్యాంప్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒక నలుగురికి ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి బ్లడ్ ఇవ్వడం వల్ల నలుగురు ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి బ్లడ్ క్యాంపులు అందరూ చేయాలని కోరుతున్నాను. ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఈరోజు వంద మంది దాకా బ్లడ్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you for everyone. నా ఫ్రెండ్స్కి మరియు నా బంధువులకి, మీడియా మిత్రులకి అందరికీ thank you.
షరీఫ్ నగర్లో మా బబ్లు బాబాయ్ బర్త్డే సెలబ్రేషన్స్ వల్ల వాళ్ళ ఫ్రెండ్స్ మరియు వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కలిసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసినారు. అండ్ మరి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ముందుకు వచ్చి ఈరోజు మంచిగా బ్లడ్ డొనేషన్ చేసి ఇతరులకు మరి బ్లడ్ డొనేషన్ చేయాలని ఒక మంచి స్ఫూర్తిని కలిగిస్తూ అందరికీ ఈరోజు మేము ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేస్తున్నామని ఒక మంచి గ్రాండ్ సెలబ్రేషన్ చేస్తున్నారు. మా బాబాయ్ మీద అభిమానంతో చేస్తున్నాం. Thank you. ఇంకా మరిందరూ అందరూ ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ రోజు బ్లడ్ డొనేషన్ చేయాలని, ప్రతి సంవత్సరం ఇట్లా మేమంతా బ్లడ్ డొనేషన్ చేయాలని అందరికి ఒక స్ఫూర్తిని ఇచ్చుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.